In those days, the messages were uh, composed as songs.
ఆ దినాల్లో ఇవ్వబడినటువంటి వర్తమానాలు ఆ వర్తమానమే ఆధారంగా చేసుకుని పాటలు వ్రాయబడేటువంటివి.
There was one brother called Moses Don in Jehoshama in those days.
ఆ ఆ దినాల్లో సోదరుడు మో మోజెస్ అని Moses don అని జెహోషామా చెన్నైలో ఉండేటువంటి వారు.
Moses Don. Many songs in this book have been composed during the days when Brother Bakht Singh was giving the messages. And soon after the message, that brother had such a talent, he used to compose a song and he used to teach it.
సోదరుడు భక్తసింగ్ గారు వర్తమానం ఇవ్వగానే సోదరుడు మోజెస్ డాన్ గారు ఆ వర్తమానాన్ని ఆధారం చేసుకొని వర్తమానం అయిన వెంటనే ఆ వర్తమానం మీద ఈ పాటలు వ్రాసి తర్వాత వాటిని నేర్పించేటువంటి వారు.
So almost many of the songs in Songs of Zion are based on the messages delivered by Brother Bakht Singh in the early days and thereafter also.
ఆది దిన ఆది దినాల్లో ఆ తర్వాత దినాల్లో కూడా సోదరుడు భక్తసింగ్ గారు ఇచ్చినటువంటి వర్తమానాల మీదే ఆధారపడినటువంటి ఆధారపడి వ్రాయబడినటువంటి పాటలు ఈ సీయోను గీతాల్లో ఎక్కువగా ఉంటా ఉన్నాయి.
Because of the anointing of the man of God, there is revival when we sing these songs.
దైవజనుడు కలిగి ఉన్నటువంటి అభిషేకాన్ని బట్టి ఆయన ఇచ్చినటువంటి వర్తమానాల ద్వారా ఎంతో ఉజ్జీవం కలుగుతూ వచ్చింది.
And uh, the total cream of the revelation of the church has been brought into this song.
ఈ కీర్తనలో సంఘ దర్శనం యొక్క సారాంశమంతయు కూడా ఈ వచనాల్లో ఇవ్వబడ్డాయి.
Slowly, slowly, people are forgetting about that which has been delivered to us through the man of God, the uh, revelation of the church.
దైవ సంఘం యొక్క దర్శనం ఏదైతే దైవజనుని ద్వారా మనకి ఇవ్వబడిందో దాన్ని క్రమేపీ క్రమేపీ ప్రజలు మర్చిపోతూ వచ్చారు.
So we need to remind ourselves of the things which God has done and taught to us through His Spirit, inspiring His servants.
దేవుడు తన యొక్క ఆత్మ ద్వారా తన దాసుల్ని అభిషేకించి ఏ దర్శనాన్ని అయితే మనకి ఇచ్చాడో దాన్ని మనం తిరిగి జ్ఞాపకం చేసుకోవడం చాలా అవసరం.
This is some classical tune, so learn it very carefully.
కాబట్టి ఈ పాట క్లాసికల్ ట్యూన్లో ట్యూన్తో చేయబడింది కాబట్టి జాగ్రత్తగా మీరు నేర్చుకునండి.
So shall we sing? Shall we sing?
Whole song.
While singing, understand the message in that.
ఈ పాట మనం పాడుతూ ఉండగా ఈ పాటలో ఉన్నటువంటి అర్థాన్ని మీరు దయచేసి గ్రహించాలి.
సంగమొక్కటే. సార్వత్రిక సార్వత్రిక సంగమనేడి సంగమొక్కటే. సార్వత్రిక సార్వత్రిక సంగమనేడి సంగమొక్కటే. శిరస్సునొకటి శరీరమొకటి నిత్య శక్తి కలిగినట్టి సంగమొకటే. శిరస్సునొకటి శరీరమొకటి నిత్య శక్తి కలిగినట్టి సంగమొకటే. సార్వత్రిక సార్వత్రిక సంగమనేడి సంగమొకటే. ఏ నరుని పేరు లేని సంగమిది, ఏ నరుని పేరు లేని సంగమిది, ఏ సిద్ధాంతపు పేరు లేని సంగము, ఏ నరుని పేరు లేని సంగమిది, ఏ సిద్ధాంతపు పేరు లేని సంగము, తానా దినముల పేరు లేనిది, ఎలాంటి పేరుల వాయించని అట్టి సంగమొకటే. సార్వత్రిక సార్వత్రిక సంగమనేడి సంగమొకటే. సార్వత్రిక సార్వత్రిక సంగమనేడి సంగమొకటే.
యోధులని హెల్లేనీయులని లేదు, యోధులని హెల్లేనీయులని లేదు, సున్నతి పొందియున్నా లేకున్నాను, యోధులని హెల్లేనీయులని లేదు, సున్నతి పొందియున్నా లేకున్నాను, దేశీయుడు పరదేశీయని లేదు, స్వాతంత్ర దాస స్త్రీ పురుషుడని లేని సంగమొకటే. సార్వత్రిక సార్వత్రిక సంగమనేడి సంగమొకటే. సార్వత్రిక సార్వత్రిక సంగమనేడి సంగమొకటే. ఆత్మైక్యమను ఏడు పేటల త్రాడు, ఆత్మైక్యమను ఏడు పేటల త్రాడు, ఈ త్రాటిచ సంగము కట్టబడేను. ఆత్మైక్యమను ఏడు పేటల త్రాడు, ఈ త్రాటిచే సంగము కట్టబడేను. ఇట్టి జీవము కలిగి లోకమునకు వేరైన జీవము జీవించుచున్నట్టి సంగమొకటే. సార్వత్రిక సార్వత్రిక సంగమనేడి సంగమొకటే. సార్వత్రిక సార్వత్రిక సంగమనేడి సంగమొకటే. శిరసునొకటి శరీరమొకటి నిత్య శక్తి కలిగినట్టి సంగమొకటే. శిరసునొకటి శరీరమొకటి నిత్య శక్తి కలిగినట్టి సంగమొకటే. సార్వత్రిక సార్వత్రిక సంగమనేడి సంగమొకటే.